హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం విష్ణు సహస్రనామానికి అర్థాలు వివరించుకుంటున్నాం. దాంట్లో నిన్నటి రోజున నూట నాలుగు శ్లోకాల వరకు చెప్పుకున్నాం. ఈవేళ నూట ఐదు నూట ఆరు శ్లోకాలు చెప్పుకుందాం. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞసాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్నాద ఏవచ ఆత్మయోని స్వయం జాతో వైఖాన సామగాయన దేవకీ నందన స్రష్ట క్షితీశ పాపనాశన. ఇవండి రెండు శ్లోకాలను. ఇప్పుడు దా వీటన్నిటికి మనం చక్కగా అర్థాలను వివరించుకుందాం. మొట్టమొదట నిన్నటి నిన్నటి వరకు కూడా మనం ఆ యజ్ఞ పురుషుడి గురించి, యజ్ఞం గురించి చాలా చెప్పుకున్నాం. ఇంకా ఈ శ్లోకంలో కూడా ఉందని నేను చెప్పాను. ఇక్కడ యజ్ఞభృత్ అంటే చక్కగా యజ్ఞాలన్నింటినీ పోషించేవాడు, రక్షించేవాడు అని అర్థం వస్తుంది. అంటే యజ్ఞాన్ని ఏ ఆటంకాలు లేకుండా పూర్తిగా గావిస్తాడనమాట యజ్ఞభృత్ అంటే. ఆ యజ్ఞానికి ఆయనే ప్రభువు, ఆయనే భర్త, భరించేవాడు ఆయనే కనుక. తర్వాత యజ్ఞకృత్ అంటే ఆ జగత్ ఆది నుంచి దాని అంతం వరకు కూడా ఆ యజ్ఞం చేయవాడు, లే దాన్ని చక్కగా పూర్తి చేయవాడు అని ఇక్కడ ఆ యజ్ఞకృత్ అంటే యజ్ఞము చేయువాడు అని అర్థం వస్తుంది. అంటే అది ఎందుకు చేస్తూ ఉంటారు? లోకహితార్థమై యజ్ఞమును ఆదిలో పుట్టించిన వాడే పరమాత్మ. ఆదిలో దీన్ని సృజించాడు కనుక యజ్ఞకృత్ అంటున్నాం అనమాట. యజ్ఞము చేయు కర్త ఆయనే. ఈ సృష్టి అనేదంతా కూడా యజ్ఞం అనమాట అది. కాబట్టి యజ్ఞీ తర్వాత నామం తన్ను పూజించే వారికి చక్కగా ఫలితాలను ఇస్తాడని యజ్ఞ అంటున్నాం. అంటే సమస్త యజ్ఞముల చేత తానే ఆరాధింపబడుతున్నాడని అర్థం. అంటే యజమానుడు అని చెప్పుకుంటున్నాం కదా, అందుకని అలా యజమానిగా ఉండి ఆ యజ్ఞమును జరిపిస్తాడు. అన్నింటికి కూడా ఆయనే కర్త కనుక ఇక్కడ యజ్ఞ అని చెప్పారు. యజ్ఞభుక్ అంటే యజ్ఞమును పాలించువాడని చెప్పుకుంటున్నాం కదా, అలా సమస్త యజ్ఞాలకు కలిగే విఘ్నాలు లేకుండా తొలగించి దాన్ని రక్షించేవాడు, ఆ యజ్ఞ ఫలాల్ని తానే స్వీకరించేవాడు ఆయనే శ్రీమన్నారాయణ అని చెప్పుకోవడమే ఇక్కడ యజ్ఞ భుక్ అనేదానికి అర్థం అనమాట. తర్వాత యజ్ఞ సాధన, ఎవరి ఎవరికి ఎవరు ప్రాప్తికి యజ్ఞాల సాధనాలో అట్టి వాడు ఈయనే కనుక ఆ యజ్ఞ సాధన అని చెప్పారు. ఇక్కడ యజ్ఞములను సాధనములుగా కలవాడు, ఆయన్ని పొందడానికి యజ్ఞాలను మనకు సాధనాలుగా ఇచ్చాడనమాట.
లోక కళ్యాణం అని చెప్తూ ఉంటారు కదా. అలాగా యజ్ఞమునకు సాధన సాధనాలు ఏమిటంటే మనకి సృక్కు సృవులు, ఆ రూపంలో ఉండేవాడు కూడా పరమాత్మే అని చెప్తారు ఇక్కడ. సృక్తుండ ఆసీత్ సృవ ఈశాన్ ఈశానాసయో ఇడోదర చమస కర్ణరంధ్రే అన్ అని ఆ బ్రహ్మ చేసిన యజ్ఞవరాహ స్తోత్రంలో ఉంది ఈ మాటను చెప్తున్నారు. అయితే ఓ ప్రభు, సృక్సృవులే నీ నాసిక నాసికలు, ఇడా పాత్రము నీ ఉదరం, అలాగే అంతా కూడా ఆ చమసములు అంటారే నీ చెవులు, ఆశ్రితములు అంటూ ఆ యజ్ఞాంగాలన్నీ కూడా ఆ వివరణగా ఆ యజ్ఞ సాధనుడు ఆ భగవంతుడే అని, ఇది యజ్ఞ రహస్యమని, ఇది అందుకనే దీన్ని గుహ్యం అంటారు, యజ్ఞ గుహ్యం అంటారని చెప్పి ఇదంతా కూడా యజ్ఞవరాహ స్తోత్రంలో చక్కగా బ్రహ్మ చేసేటండి ఆ స్తోత్రాన్ని ఆయన చెప్పేటది. యజ్ఞాంతకృత తర్వాత నామం, ఫలములను కలిగించే యజ్ఞమును పూర్తి చేయవాడు. కృత్ అంటే చేయడమే నష్టమని చెప్పుకుంటున్నాం కదా. యజ్ఞమును అంతము పూ అంతమంటే ఇక్కడ పూర్తి చేసేవాడు అని అర్థం. యజ్ఞాంతకృత్ యజ్ఞము నాకు సిద్ధాంతాన్ని చేసేవాడు. అది ఎలా చేయాలో ఏమిటో ఆ సిద్ధాంతాన్ని రచించి మనకి అందించిన వాడు కూడా ఆయనే కనుక ఇక్కడ యజ్ఞాంతకృత్ మొదటి నుంచి చివరి దాకా అది ఎలా పూర్తి చేయాలో ఆ సిద్ధాంతం చేసిన వాడు కూడా ఆయనే అని చెప్తున్నాం. ఇంకా యజ్ఞమును పూర్తి చేయడానికి ఆ యజ్ఞ పురుషుడే కారణం. ఆ వేదాల రూపంలో ఉండేవాడు వేదాంతుడు ఆయనే, వేదాలు బాగా తెలిసినవాడు ఆయనే అని చెప్పుకుంటున్నాం కనుక దాన్ని పూర్తి చేయవలసిన బాధ్యత ఆయనదే కనుక యజ్ఞం అంతమయ్యేదాకా వరకు కూడా కృత్ అంటే చేసేవాడు యజ్ఞాంతకృత్ అని చెప్పారు. ఇంకా యజ్ఞ గుహ్య ఇప్పుడే కదా చెప్పుకున్నాం, అది చాలా రహస్యమైందని చెప్తూ ఉంటారని ఇందాక ముందర యజ్ఞ సాధన దాంట్లో చెప్పాను. అంటే జ్ఞాన యజ్ఞమైన వాడు, మనం జ్ఞానాన్ని సంపాదించుకుని అది అందరికీ పంచిపెడుతూ ఏదైతే మనం ముందుకు పెడుతూ ఉంటామో అదంతా కలిపి కూడా ఒక యజ్ఞం అవుతుందని భగవద్గీతలో చెప్పాడండి. అది ఇక్కడ జ్ఞానయజ్ఞ స్వరూపుడైన వాడు కనుక అది రహస్యమైంది కనుక యజ్ఞ గుహ్య అని చెప్పారు ఇక్కడ. అంటే ఆయన ఆది బ్రహ్మము అని చెప్పడం అంట. అంటే యజ్ఞ రహస్యంగా ఆ రహస్యంగా ఉన్నాడు అని చెప్పడం అనమాట. అంటే యజ్ఞ రహస్యం చాలా గోప్యంగా రహస్యమైందని చెప్తూ ఉంటారు కదా. అంటే ఇక్కడ గుహ్య అంటే గుహ అంటే గుహలు మనకు తెలుసును. అలా కాకుండా మనలో కూడా ఒక గుహ ఉంది, అదే హృదయం. ఆ హృదయ కుహరమైన గుహే అది. అక్కడే మనం ఆత్మయజ్ఞాన్ని చేస్తాం, అదే కేంద్రస్థానం అని యోగులు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం హృదయంలో జ్ఞాన యజ్ఞాన్ని చేస్తాం కనుక అది గుహ, గుహ్యమైనది అని చెప్తున్నారు. తర్వాత ఏం చెప్పారు? అన్నం చెప్పారు. తర్వాత నమ్మ తర్వాత నమ్మల అన్నం అని చెప్పడం ఉద్దేశం ఈ భూతాలను అన్నిట్లోనూ ఉండి ఆత్మస్వరూపంగా ఆయన తింటున్నాడు కదా, అక్కడ అన్నస్వరూపుడు ఆయనే, ఆయనే మన అనుభవింపజేస్తున్నాడు, అన్నం తినేలా చేస్తున్నాడు.
అదతీతి అన్నం అంటే తినువాడు, అంటే మన లోపల ఉన్న ఆత్మస్వరూపుడు ఆయన ఉన్నాడు. ఈ శరీరం నిలబడడం కోసం అన్నం, ప్రాణాపానం ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం, గాలి పీల్చుకోవడం ఈ శరీరం కోసం. అప్పుడు మనకి ఆ అన్నం పుష్టినిస్తుంది. అన్నం ప్రాణం అపానం మాహుహు అంటే ఇక్కడ అన్నం అనగా ఆత్మ అని అర్థం అనమాట మనకి. దీనికి ప్రమాణం అహమన్న అహమన్న అహమన్నం అహమన్నాద అహమన్నాదో అహమన్నాద అని చెప్పేసి చెప్పిన ఆ వాక్యం ఆ ప్రమాణం అనమాట దీనికి. కాబట్టి అన్నం బ్రహ్మ, ఆ భోక్తాచి బ్రహ్మ, తినేవాడిని నేనే అని చెప్తూ ఉంటారనమాట. అలాగే నేనే అన్నాన్ని, అన్నం తినేవాడిని నేనే అని వేదమంత్రాలే దీనికి ప్రమాణం. ఆ పురుష సూక్తాన్ని సూక్తంలో యదాన్నేన అతిరోహతి అంటే ఏది అన్నము తిని వృద్ధి పొందుతోందో అట్టి జీవ ప్రాణ స్వరూపుడే ఆ పురుషుడు అని మన పురుష సూక్తంలో చెప్పుకున్నాం కనుక ఇక్కడ అన్నం అనే దానికి అర్థం చెప్పుకుంటున్నాం అనమాట. అన్నాద అన్నము, అన్నమును జీవరూపం, అన్నాన్ని మనకిచ్చి జీవరూపాన్ని తాను తింటున్నాడు అని చెప్పి భక్షించువాడు కనుక అన్నాద అంటే తనను అనుభవించే వారిలను అనుభవిస్తున్నాడు, ఆయన అన్న చేస్తున్నాడు అలాగని చెప్పడం అనమాట. అన్నం తినేవాడు అంటే వాడు జీవుడు తింటాడు అన్నం. ఆ సంగతి మనం తెలుసుకోవాలి. అన్నాద అంటే ఇక్కడ జీవుడు అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఆత్మయోని స్వయం జాతో వైఖాన సామగాయన దేవకీనందన స్రష్ట క్షితీస పాపనాశన. మనం ఈ ఈ శ్లోకానికి ఇప్పుడు అర్థం చెప్పుకుందాం. దీంట్లో ఇప్పుడు ముందు ఏం చెప్పారు? ఆత్మయోని అంటే ఆత్మస్వరూపంగా మన అందరిలోనూ ఉంటున్నాయి. ఎంత ఒకే ఆత్మ అని చెప్పుకుంటాం, ఆత్మకు మూల కారణం ఆయనే అని చెప్తాం. కాబట్టి తానే ఈ జగత్తుకు ఉపాదాన కారణంగా అయినవాడు కనుక ఈ అంతా ఆయన నుండే బయటకు వచ్చింది కనుక ఈ సృష్టి ఆత్మయోని అని చెప్పారు ఇక్కడ. అంటే పాలలో చక్కెర ఎలా కలుపుతామో అలాగా తను అనుభవించే వాళ్ళకి తనలో చేర్చుకుంటాడు ఆత్మస్వరూపుడు అని చెప్పడమే ఈ నామానికి అర్థం. అంటే తనకు తానే ఉద్భవస్థానమై ఉన్నాడు, వేరే ఎవరు ఆయన్ని పుట్టించలేదు. ఆత్మకు పుట్టుక స్థానం ఏది అంటే పరమాత్మ అని చెప్తాం. అంకంతకన్నా మన దగ్గర చెప్పడానికి మాటే ఉండదు. ఆత్మయోని అని అందుకే ఈ నామంలో చెప్పారు. స్వయం జాత అంటే స్వయంగా పుట్టినవాడు అని అర్థం కదా. కాబట్టి తానే అయి ఉన్నాడు. ఆ నిమిత్త కారణం తన్ని తానే పుట్టించుకుంటాడు. మన పుట్టించడానికి ఏదైనా కారణాలు ఉండాలేమో కానీ ఆయనకు ఆయనే జాత అంటే పుడతాడు కనుక స్వయం జాత. తన సంకల్పం వచ్చినప్పుడు తానే అవతరిస్తూ ఉంటాడు, అవతారాలు ఇస్తూ ఉంటాడు అనమాట. తల్లిదండ్రులు అనేవారు లేక అయోనిజుడిగా స్వయంభువుగా జన్మించిన వాడు కనుక అతను స్వయం జాత పరమాత్మని మనం ఈ నామంలో చెప్పుకుంటున్నాం. వైఖానః హిరణ్యాక్షుని సంహరించడం కోసం వరాహ రూప అవతారం ఎత్తి వచ్చి ఆ భూమిని రక్షించాడని చెప్పుకుంటాం. తర్వాత ఆ లోపల భూమిని కూడా తవ్వుకుంటూ వరాహ రూపంలో వెళ్ళిపోయి అక్కడ దాగి ఉన్న ఆ రాక్షసులందరినీ కూడా వధించాడు, సంహరించాడని చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి వైఖానః అంటే అవతరించి అలా భక్తుల యొక్క ఆ సంసార దుఃఖాలని చీల్చి చెండాడేవాడని కూడా ఈ వైఖానః నామానికి అర్థం ఉంది. అంటే దుఃఖములు తొలగించువాడు. ఆగమ ప్రామాణ్యం ప్రకారంగా వైఖాస వైఖానసాది ఆగమ స్వరూపుడు అని చెప్పడమే ఇక్కడ వైఖానః అని చెప్పి అనే నామానికి అర్థం. ఇంకా సామగాయన, సామ మంత్రములచే గానము చేయువాడు. అంటే ఎక్కువగా ఈ మంత్రాలన్నీ కూడా సామవేద మంత్రాలుగా ఉంటాయి కనుక సామ మంత్రములచే గానం చేయబడుతూ ఉంటాడనమాట. సామగానం అంటే మంత్రాలే అనమాట. ఇక్కడ సామగానం చేయువాడు. సామగానములోని ఔద్గత్రమనే గాత్రము చేత ఆహ్వానింపబడతాడు ఆయన, లేదా సామగాన స్వరూపుడు అని చెప్పడమే ఇక్కడ సామగాయన అనే నామానికి అర్థం చెప్పుకుంటున్నాం. ఈ తర్వాత నామానికి మనకు తెలుసు దేవకీ నందన, దేవకీ నందనుడు బిడ్డ అంటే మనకి కృష్ణుడుగా వచ్చినప్పుడు చెప్పుకుంటాం, ఒక అర్థం మనకు తెలుసు. జ్యోతిషి శుక్రాణి చ యాని లోకే త్రయో లోకాలోకపాలాస్త్రయీ చ త్రయోగ్నయశ్చాహుత యశ్చ పంచ సర్వదేవ దేవకీ పుత్ర ఏవ చ అని ఒక శ్లోకం. అంటే లోకంలో ప్రకాశమానమైనటువంటి జ్యో జ్యోతిషులు అంటే జ్యోతిషులు ఆ మూడు లోకాల్లో కూడా సకల లోక పాలకుడు, వేదత్రయాన్ని అగ్నిత్రయాన్ని అయిన ఆహుతులను సర్వదేవతలు ఏవి ఏమున్నాయో వాళ్ళకందరినీ పంపడానికి ఆ దేవకీ పుత్రుడే అని భారతంలో చెప్పబడిన ఈ శ్లోకం చెప్తున్నారు. అంటే మహావైభవం కలగవాడు, విశాలమైన నేత్రములతో కూడినవాడు, భరతర్షభుడైన ఆ యుధిష్ఠిరునకు ఎవడు బంధువై ఉండి ఆయన్ని రక్షించాడో అతడే ఈ జనార్దనుడు, దేవకీనందనుడు అని చెప్పడమే ఇక్కడ దేవకీ నందన అంటే దేవకీపుత్రుడైన శ్రీకృష్ణుడని నామంలో చెప్పారు. స్రష్ట తర్వాత నామం. స్రష్ట సర్వలోకస్య సకల జ అంటే ఇక్కడ సకల జగంబుల్ని ఎవరైతే సృష్టిస్తున్నాడో వాడిని స్రష్ట అంటారు. సృజతీతి స్రష్ట అనమాట. పర్వతావస్థలో ఉండి సృజించువాడు వాడే, ఎవరు? ఆ పరమాత్మ అని చెప్పడం. అంటే ఆ భూదేవికి భర్త అని చెప్తూ ఉంటారు అనమాట. అది ఇక్కడ ఇక్కడ స్రష్ట అంటే చక్కగా సృజతీతి స్రష్ట అంటే చక్కగా సృజించేవాడు అని చెప్పుకున్నాం. తర్వాత నామంలో ఆ భూదేవికి భర్త అనే విషయం కూడా స్పష్టంగా చెప్తారు. క్షితీశ, క్షితి అంటే భూమికి ప్రభువు, దశరథపుత్రుడు శ్రీరాముణ్ణి కూడా అలా చెప్తూ ఉంటారు. ఆ భూమిని అంతనే ఏలేడు కనుక సర్వేశ్వరుడైన అవతార అవతారాచి ఈ భా భూభారాన్ని అంతా తొలగిస్తూ ఉంటాడు కనుక ఎప్పుడు భూదేవికి కష్టం వచ్చినా చూస్తూ ఉంటాడు కనుక ఆ భూమికి కూడా ఈశ్వరుడు అని చెప్పడమే క్షితీశ అంటే భూమికి భర్త అని చెప్పి ఈ నామానికి కూడా చెప్పుకుంటాం అనమాట. పాపనాశన పాపం నాశయతీతి పాపనాశన. ఎవరైతే పాపాలన్నింటినీ నశింపచేస్తున్నాడో అతడు పాపనాశనుడవుతాడు. ఇక్కడ మన పాపాలన్నీ నశింపచేసేవాడు కనుక ఆ పరమాత్మని పాపనాశన అనే నామంతో మనం కీర్తిస్తున్నాం అనమాట. మన పాపాలన్నీ కూడా పోగొడతాడు కనుక. కాబట్టి చక్కగా మనం ఆ పాపాలన్నీ పోగొట్టేవాడు, మన సమస్త పాపములను నశించేవాడు. కాబట్టి ఆ భక్తుల యొక్క బయట పాపాలు లోపల చేసుకున్న అంతర్పాపాలు, మానసికంగా చేసినవి, బాహ్యంగా చేసినవి కూడా, బాహ్యాభ్యంతర పాపాలన్నింటినీ కూడా నశింపచేసేవాడు అని చెప్పడం అనమాట. ఎన్నో అవతారాలు ఎత్తుతాడు. ఆ అవతారాలన్నీ కూడా తన దివ్య చేష్టల చేత చక్కగా వాళ్ళందరినీ అనుభవించే చేసి చక్కగా వాళ్ళ పాపాలన్నీ పోగొట్టి భక్తులను అనుగ్రహించి చక్కగా తనలో చేర్చుకునేవాడు కనుక ఇక్కడ తన పాప పాపం నాశయతి పాపనాశన, పాపములను నశించపజేస్తాడు కనుక మనం ఆ పరమాత్ముడికి చక్కగా శరణ వేడుకోవడం, నమస్కరించడం ఇలాంటివి చేస్తూ ఉండాలని చెప్పి ఇక్కడ పాపనాశన అనే నామం చెప్పారండి. కాబట్టి తర్వాత శంఖభృన్నందకీ చక్రి శార్గధన్వా గదాధర రథాంగపాణిరక్షేభ్యో సర్వప్రహరణాయుధ అనే శ్లోకం ఒకటి. తర్వాత ఇంకొక శ్లోకం ఆఖరిది ఉంటుంది. ఆ రెండు శ్లోకాలు మనం రేపు చెప్పుకుందామండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ నారాయణ దేవతార్పణమస్తు.